దోషాలు, అప్పుల బాధలు మిమ్మల్ని వెంటాడుతున్నాయా? సిక్స్ జేవిఆర్ వారి జాతి రత్నాలని ధరించండి.
ఆంధ్రప్రదేశ్లో ఇద్దరు సీనియర్ ఐపీఎస్ అధికారుల మీద బదిలీ వేటు పడింది. ప్రతిపక్షాలు ఎప్పటి నుంచో విమర్శలు చేస్తున్నాయి. వీళ్ళు అధికార పార్టీకి తొత్తులుగా వ్యవహరిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డికి, వైసీపీ నాయకులకి తొత్తులుగా వ్యవహరిస్తూ ప్రతిపక్షాలని అడుగడుగునా అణిచివేస్తున్నాయి. వీళ్ళ మీద చర్యలు తీసుకోవాలని చెప్పి ఎలక్షన్ కమిషన్కు ఫిర్యాదు చేశారు. ముఖ్యంగా అధికార పార్టీ వీళ్ళకి మేలు చేయటమే లక్ష్యంగా ఈ ఇద్దరు అధికారులు వ్యవహరించిన తీరైతే కనిపిస్తుంది. ఎలక్షన్ కమిషన్కి ఫిర్యాదు చేసిన అనంతరం ఎలక్షన్ కమిషన్ కూడా ఏదో ప్రతిపక్షాలు ఫిర్యాదు చేశారు కదా అని చెప్పేసి వాళ్ళకి బదిలీ వేటు వేయలేదు, వాళ్ళ మీద వేటు వేయలేదు. దానికి ఎలక్షన్ కమిషన్ కూడా పూర్తిగా వాస్తవాలు తెలుసుకునే ప్రయత్నం చేసింది. నిజంగా ఈ ఐపీఎస్ ఆఫీసర్లు ఎవరైతే ఉన్నారో, విజయవాడ సిపిగా ఉన్నటువంటి క్రాంతిరాణా టాటా కావచ్చు, తర్వాత ఇంటెలిజెన్స్ చీఫ్గా ఉన్న పిఎస్ఆర్ ఆంజనేయులు, వీళ్ళిద్దరూ కూడా అధికార పార్టీకి అనుకూలంగా వ్యవహరిస్తున్నారు. ప్రతిపక్షాలని అడుగడుగున ప్రతిపక్షాలకు సంబంధించిన నాయకుల్ని అణిచివేస్తూ దౌర్జన్యాలకు తెగబడుతూ సో అధికార పార్టీకి జగన్ గారికి తొత్తుగా వ్యవహరిస్తున్నారని చెప్పి పెద్ద ఎత్తున విమర్శలు చాలా కాలంగా ఉన్నాయి. ప్రతిపక్ష పార్టీలకు సంబంధించిన నాయకులు ఇప్పుడు ఎన్డీఏ, టీడీపీ, జనసేన, బీజేపీ కూటమికి సంబంధించిన నాయకులు ఫిర్యాదు చేశారు ఎలక్షన్ కమిషన్కి. సో ఫిర్యాదు అందుకున్న వెంటనే ఇది నిజమేనా, ఈ ఐపీఎస్ అధికారులు అధికార పార్టీకి ఏమన్నా అనుకూలంగా వ్యవహరిస్తున్నారా, ప్రతిపక్ష సభ్యులకు పూర్తిగా వీళ్ళని అణిచివేసే కార్యక్రమానికి ఏమన్నా వీళ్ళు ఆ విధంగా చేస్తున్నారని చెప్పి విచారణ చేసింది. ఎలక్షన్ కమిషన్కి ప్రతి రాష్ట్రంలో కూడా ఒక స్పెషల్ టీమ్స్ ఉంటాయి. నిజంగా అక్కడ వాస్తవ పరిస్థితులు తెలుసుకునేందుకు అవన్నీ కూడా పనిచేస్తూ ఉంటాయి. సో విచారణకు ఆదేశించినప్పుడు ఆ టీం కూలంకషంగా ఇక్కడ పరిస్థితులను పూర్తిగా అధ్యయనం చేసింది. ఎస్, వీళ్ళు ఈ ఐపీఎస్ ఆఫీసర్సు పూర్తిగా ప్రతిపక్షాలని ఇబ్బంది పెట్టే కార్యక్రమాన్ని చేస్తున్నారు, వైసీపీకి అనుకూలంగా వ్యవహరిస్తున్నారని చెప్పి ఒక సమాచారం, ఒక నివేదిక అనేది ఎలక్షన్ కమిషన్కి ఇచ్చేశారు. ఇచ్చిన వెంటనే నిర్ణయం తీసుకుంది ఈసీ. ఈ ఇద్దరు అధికారులను ఎన్నికలు అయిపోయే వరకు కూడా ఎన్నికల విధులకు దూరంగా ఉంచండి అని చెప్పి చాలా స్పష్టమైనటువంటి ఆదేశాలు సీఎస్కి ఇచ్చిన పరిస్థితి కనిపిస్తోంది. పూర్తిగా అంటే ఎలక్షన్స్ తంతు ముగిసే వరకు, జూన్ నాలుగు ఫలితాలు వచ్చే వరకు కూడా వీళ్ళిద్దరూ ఎన్నికల విధులకు పూర్తిగా దూరంగా ఉండాలి. ఎన్నికల విధులు లేనటువంటి విధులు ఏవైతే ఉంటాయో వాటిని మాత్రమే నిర్వర్తించే విధంగా చర్యలు తీసుకోండి అని చెప్పి సిఎస్కు ఎలక్షన్ కమిషన్ చాలా స్పష్టమైనటువంటి ఆదేశాలు ఇచ్చిన పరిస్థితి కనిపిస్తోంది. సో ఎందుకు ప్రతిపక్షాలు వీళ్ళిద్దరి మీద కంప్లైంట్ చేసిన పరిస్థితి, ఎందుకు వీళ్ళిద్దరూ అధికార పార్టీకి ఆ రకంగా మేలు చేసే కార్యక్రమానికి, ప్రతిపక్షాలని ఇబ్బంది పెట్టే కార్యక్రమానికి పూనుకున్నారంటే దానికి కొన్ని ఉదాహరణలు గతం నుంచి మనం ఒకసారి అబ్జర్వ్ చేస్తే కనుక చాలా స్పష్టంగా కనిపించే పరిస్థితి కనిపిస్తుంది. ముందుగా విజయవాడ సిపి కాంతిరాణా టాటా గురించి మనం మాట్లాడుకుందాం. విజయవాడ సిపిగా ఉన్నారు ఆయన. గత కొన్నాళ్లుగా కూడా, గత మూడు సంవత్సరాలుగా ఇదే వ్యవహారం, వైసీపీ నాయకులకు అనుకూలంగా వ్యవహరించడం, తెలుగుదేశం జనసేన పార్టీకి సంబంధించిన నాయకుల్ని ఎక్కడికక్కడ అణచివేయటం, దౌర్జన్యాలకు తెగబడటం. ఇప్పుడు వైసీపీ నాయకులు ఎవరన్నా జనసేన నాయకుల మీదో టీడీపీ నాయకుల మీదో దౌర్జన్యం చేసి దాడికి పాల్పడ్డారనుకోండి, రివర్స్గా మళ్ళీ టీడీపీ జనసేన నాయకులకే వేధింపులకు గురి చేయటం, మీదే తప్పని చెప్పి స్టేషన్లకు తీసుకువెళ్ళటం, ఇబ్బంది పెట్టడం, వేధింపులకు గురి చేయటం, ఈ రకమైన కార్యక్రమానికి ఆయన పూనుకున్నట్టుగా తెలుస్తోంది. ముఖ్యంగా అధికార పార్టీ నాయకులు పూర్తిగా తన భక్తిని చాటుకునే ప్రయత్నం చేశారు. జగన్మోహన్ రెడ్డి గారికి, ఆయన కింద పనిచేసినటువంటి మిగతా నాయకులకు కావచ్చు, మంత్రులకు కావచ్చు, సో అధికార పార్టీకి సంబంధించిన ప్రతి ఒక్కళ్ళకి చాలా అనుకూలంగా వ్యవహరించిన పరిస్థితి కాంతిరాణా టాటా చేశారు. అందుకు కొన్ని ఉదాహరణలు ఏంటంటే, ఆయన అనంతపురం డీఐజీగా పనిచేసినప్పుడు కూడా పూర్తిగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి నియోజకవర్గంలో టీడీపీ నాయకుల మీద అక్రమంగా కేసులు పెట్టడం కావచ్చు, వాళ్ళని ఇబ్బందులు పెట్టడం కావచ్చు. ముఖ్యంగా తిరుపతి ఉప ఎన్నిక జరిగిన సందర్భంగా బస్సులో దొంగ ఓటర్లను తరలించే కార్యక్రమాన్ని రెడ్ హ్యాండెడ్గా అప్పుడు ప్రతిపక్షాలు పట్టుకుని అయినప్పటికీ కూడా దాన్ని పూర్తిగా గాలికి వదిలేసి ఆ ఘటన జరిగిన తర్వాత మళ్ళీ అక్కడ టీడీపీ జనసేన మీదే రివర్స్ కేసులు పెట్టిన పరిస్థితి కనిపిస్తుంది. దొంగ ఓటర్లు అని చెప్పి ఏదైతే రుజువులతో సహా చూపించారో దాని మీద కేసు బుక్ కాకుండా అందులో ఉన్నటువంటి వాళ్ళను పూర్తిగా కూడా ఆ కేసుల్ని నీరుగార్చే ప్రయత్నం చేశారన్న విమర్శ కాంతిరాణా టాటా మీద ఉంది. సో పుంగనూరులో జరిగిన ఘటనలు కావచ్చు, ఇంకా రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన చాలా చోట్ల కూడా ఈయన అధికార పార్టీకి చాలా అనుకూలంగా వ్యవహరించారు అన్న పేరైతే కాంతిరాణా టాటా మీద ఉంది. సో ఇంత భక్తిని ఎందుకు ప్రదర్శిస్తున్నారు అని చెప్పి కొంచెం మనం లోతుగా విశ్లేషిస్తే కనుక, వీరి భార్య కాంతిరాణా టాటా భార్య ఐఆర్ఎస్ అధికారిని. ఆమె ఆమె ఒడిశా రాష్ట్రం భువనేశ్వర్లో ఆమె పనిచేస్తూ ఉంది. సో ఆమెని ఆంధ్రప్రదేశ్కు తెప్పించుకుని ఇక్కడ వైసీపీ నాయకులతో, అధికార పార్టీ ప్రభుత్వ పెద్దలతో మాట్లాడుకుని లాబింగ్ చేసి ఆమెని ఆంధ్రప్రదేశ్కు తెప్పించుకొని ఆంధ్రప్రదేశ్లో వైద్య ఆరోగ్య శాఖలో ఒక మంచి పోస్టింగ్లో ఆయన ఆమెను నియమించుకున్నటువంటి పరిస్థితి ఉంది. సో దానికి ప్రతిఫలంగా ఎంతో కొంత మేలు చేయాలి కదా. సో అధికార పార్టీ చెప్పింది చెప్పినట్టుగా, ఎస్ చెప్పండి సార్, మీరు తెలుగుదేశం పార్టీ నాయకుల్ని లోపలేయమంటారా? Yes I'm ready. మీరు జనసేన నాయకుల్ని ఇబ్బంది పెట్టమంటారా? జనసేన నాయకుల్ని జైల్లో వేసేయమంటారా? ఎస్ I'm ready, మీరు చెప్పండి నేను చేసేస్తాను అన్నట్టుగా వ్యవహరించారు. అంత దారుణమైనటువంటి వ్యవహారం ప్రతిపక్షాల మీద అణచివేసే కార్యక్రమానికి ఆయన పూనుకున్నట్టుగా చాలా స్పష్టంగా కనిపిస్తోంది. సో ఇలాంటి వ్యవహారాలు చాలా ఉన్నాయి. కాంతిరాణా టాటా పూర్తిగా ప్రతిపక్షాల మీద ఉక్కుపాదం మోపినటువంటి ఘటన కనిపిస్తోంది. అందుకే ప్రతిపక్షాలు గత కొన్నాళ్లుగా మొత్తుకుంటున్నాయి, కాంతిరాణా టాటా పూర్తిగా ప్రభుత్వానికి లొంగిపోయాడు, ప్రభుత్వం ఏది చెప్తే అది, ప్రతిపక్షాల వైపు నిజం ఉందా వాస్తవం ఉందా ఇవేమి పట్టవు, ప్రభుత్వం అధికారులు చెప్పారు, ప్రభుత్వ పెద్దలు చెప్పారు, నేను నడుచుకుంటాను అన్న విధంగా ఏకపక్షంగా వ్యవహరించినటువంటి పరిస్థితి కాంతిరాణా టాటా చేశారని చెప్పాలి. ఇక గులకరాయి ఘటనకు సంబంధించి కూడా మనం చూసాం. వైఎస్ జగన్ గారి మీద దాడి ఘటన జరిగిన తర్వాత ఆయన ప్రెస్ మీట్ పెట్టారు, ఒకే రాయి ముగ్గురికి తగిలిందని చెప్పారు. అసలు రాయికి సంబంధించి అసలు ఉందా లేదా కనీస వాస్తవాలు, పూర్తిగా భద్రతా వైఫల్యం ఉంది, వైఫల్యం అంతా తన వైపు పెట్టుకుని ప్రతిపక్షాలు చేయించారని చెప్పి ఎవరినో తీసుకెళ్లి కొట్టించిన ఘటన కూడా మనం చూసాం. ఏ టూగా చేర్చారు దుర్గారావుని, ఇప్పుడు ఏవనగా సతీష్ని అరెస్ట్ చేసేసి జైల్లో పెట్టారు, బెదిరించారని చెప్పేసి పెద్ద ఎత్తున చర్చ కూడా జరుగుతుంది కదా. ఇప్పుడు దుర్గారావును కూడా ఆయన్ని నాలుగు రోజులు ప్రత్యేక విచారణ అని చెప్పి పిచ్చికొట్టుడు కొట్టి దుర్గారావు మీడియాతో మొత్తుకున్నాడు బయటకు వచ్చిన తర్వాత, బోండా ఉమా పేరు చెప్పాలి, తెలుగుదేశం పార్టీ నాయకుల పేర్లు చెప్పాల్సిందే అని చెప్పి నాలుగు రోజులు చిత్రహింసలకు గురి చేసి తర్వాత ఎటువంటి సాక్ష్యాలు ఆధారాలు రాకపోవడంతో ఆయన కూడా దుర్గారావు నిజం వైపు గట్టిగా నిలబడటంతో ఆయన విడిచిపెట్టిన పరిస్థితుంది. ఎంత బెదిరింపులకు గురి చేశారు, ఎంత బలవంతంగా తెలుగుదేశం పార్టీ నాయకులు పేర్లు చెప్పాలని చెప్పేసి అన్నారు. సో ఈ మొత్తం వ్యవహారం చూసిన తర్వాత తెలుగుదేశం పార్టీ నాయకులు కావచ్చు, జనసేన నాయకులు కావచ్చు, ఇలాంటి పోలీసు ఆఫీసర్స్ ఎన్నికల విధుల్లో ఉంటే కనుక అసలుకే మోసం వస్తుంది, పూర్తిగా అధికార పార్టీకి అనుకూలంగా వ్యవహరించేస్తారు, వాళ్ళకు అనుకూలంగా ఓట్లు వేయించేస్తారు, దౌర్జన్యాలకు ఇక హడ్డు అద్దు అదుపు లేకుండా పోతుందని చెప్పి హుటాహుటిన ఎన్డీఏ నేతలందరూ కూడా ఎలక్షన్ కమిషన్కి ఫిర్యాదు చేస్తే ఆయన మీద బదిలీ వేటు పడ్డటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే ఎలక్షన్ కమిషన్ కూడా ఊరికే ప్రతిపక్షాలు కంప్లైంట్ చేశాయని చెప్పి చర్యలు తీసుకో, అసలు వాస్తవాలు ఏంటనేవి ప్రత్యేక టీమ్స్తో విచారణ చేపించి మరి ఎస్ వీళ్ళది తప్పు ఉంది, వీళ్ళు అనుకూలంగా వ్యవహరిస్తున్నారు అధికార పార్టీకి అని చెప్పి ఇప్పుడు బదిలీ వేటు వేసిన పరిస్థితి ఉంది. ఇక పిఎస్ఆర్ ఆంజనేయులు, ఈయన గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాలి. ఇంటెలిజెన్స్ చీఫ్గా ఉన్నారు. ఇప్పుడు ప్రతిపక్ష నాయకులకి అసలు ఎక్కడెక్కడ అడ్డుకోవాలి, ఎవరిని ఎక్కడ తొక్కి పెట్టాలి, ఎవరిని ఎక్కడ ఎటువైపు రాకుండా చూడాలి, ప్రభుత్వం మీద ప్రభుత్వ వైఫల్యం మీద ఎవరైనా ప్రతిపక్షాలకు సంబంధించిన నాయకులు పోరాటం చేస్తున్నారు, ఆ పోరాటాన్ని ఏ విధంగా అణిచివేయాలి, మొత్తం మాస్టర్ ప్లాన్ మైండ్ గేమ్ అంతా ఇంటెలిజెన్స్ చీఫ్గా ఉన్నటువంటి పిఎస్ఆర్ రామాంజనేయులదే. సో ఈయన ఈయన మొత్తం మాస్టర్ మైండ్ అనమాట. ఇప్పుడు చంద్రబాబు గారిని జైల్లో పెట్టారు. జైల్లో పెట్టిన సందర్భంగా జ మన జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ హైదరాబాద్ నుంచి ఆంధ్రప్రదేశ్కి వస్తున్నారు. మార్గ మధ్యలోనే ఆయన ఆపేశారు. దానికి ఆపేయటానికే పూర్తిగా ఆదేశాలు ఇచ్చింది ఇంటెలిజెన్స్ చీఫ్. ఈయన పూర్తిగా ఈయన వస్తే, పవన్ కళ్యాణ్ గారు వస్తే శాంతి భద్రతలకు విఘాతం కలుగుతుందని చెప్పి ఇట్లా ఎక్కడికక్కడ ప్రతిపక్ష నాయకులు ఒక స్వేచ్ఛ లేకుండా, ప్రజాస్వామ్యంలో నిరసన తెలిపే హక్కు ప్రతి ఒక్కరికి ఉంటుంది, అలాంటిది ఏమీ జరగకుండా ప్రతిపక్షంలో ఎక్కడికక్కడ అడ్డుకున్నారు. ఇప్పుడు వైజాగ్లో హోటల్లో కూడా పవన్ కళ్యాణ్ గారిని నిర్బంధించేశారు బయటికి రాకుండా. సో దానికి కూడా మాస్టర్ మైండ్ ఇంటెలిజెన్స్ చీఫ్గా ఉన్నటువంటి పిఎస్ఆర్ ఆంజనేయులే. ఆయన ఆదేశాలతోనే ఆయన చెప్పినట్టుగానే మొత్తం జరగాలి అన్న ఒక భావన ఆయనలో చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఎక్కడికక్కడ వీళ్ళు ఈ కార్యక్రమం చేస్తే శాంతి భద్రతలకు విఘాతం, ఓన్లీ వన్ లైన్లో చెప్పేస్తారు, శాంతి భద్రతలకు విఘాతం కలుగుతుంది కాబట్టి మీరు ఇటు రావద్దు, మీరు ఏ కార్యక్రమం చేయొద్దు అని చెప్పి ఎక్కడికక్కడ అడ్డుకునే పరిస్థితుంది. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఇంటెలిజెన్స్ చీఫ్గా ఉన్నటువంటి రామాంజనేయులు గారు ఫోన్ ట్యాపింగ్ కూడా పాల్పడుతూ ఉన్నారు. ప్రతిపక్ష నాయకుల ఫోన్లను, వాళ్ళ ఫ్యామిలీకి సంబంధించిన ఫోన్లను. ఇప్పుడు మన తెలంగాణలో చూసాం కదా, అక్కడ ఇంటి తెలంగాణలో ఉన్నటువంటి గత ఇంటెలిజెన్స్ చీఫ్ ప్రభాకర్ రావు మీద ప్రస్తుతం ఏవైతే ఆరోపణలు వస్తున్నాయో ప్రతిపక్ష నాయకులకు సంబంధించిన అందరి ఫోన్లు ట్యాప్ చేశారని, ఆంధ్రప్రదేశ్లో కూడా ఇదే జరుగుతుందని చెప్పి కొంతకాలం క్రితం ఫిర్యాదు చేశారు ప్రతిపక్ష నాయకులు. చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు, తెలుగుదేశం పార్టీలో ఉన్న చాలామంది కీలక నాయకులు స్పందించారు, మా ఫోన్లు ట్యాప్ అవుతున్నాయని చెప్పి. సో ట్యాపింగ్ ఆరోపణలు చాలా స్పష్టంగా పిఎస్ఆర్ ఆంజనేయుల మీద ఉన్నాయి. ఈయన్ని కూడా బదిలీ చేయాల్సినటువంటి అవసరం ఉంది, ఈయన మీద చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి పెద్ద ఎత్తున ఫిర్యాదులు వెల్లువెత్తాయి. సో ఎలక్షన్ కమిషన్ కూడా పూర్తిగా దీని మీద దృష్టి కేంద్రీకరించిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. పిఎస్ఆర్ ఆంజనేయులు ఇక్కడ పూర్తిగా ఫోన్ ట్యాపింగ్కి పాల్పడుతున్న ఆరోపణలతో పాటు ప్రతిపక్షాలని ఎక్కడికక్కడ కట్టడి చేయడంలో ఈయన శాంతి భద్రతలు విఘాతం కలుగుతుందని చెప్పి ఎక్కడికక్కడ అడ్డుకున్న పరిస్థితి ఉంది. సో ఫోన్ ట్యాపింగ్కి పాల్పడుతున్నారు అని చెప్పి పెద్ద ఎత్తున విమర్శలు ఇంటెలిజెన్స్ చీఫ్ పిఎస్ఆర్ ఆంజనేయుల మీద ఉంది. సో దీని మీద కూడా సమగ్రంగా క్షుణ్ణంగా పరి అధ్యయనం చేయాలా, నిజమని తేలితే కనుక చర్యలు తీసుకోవాల్సిన అవసరం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఎందుకంటే ఫోన్ ట్యాపింగ్ అనేది ఒక పెద్ద దుమారం తెలంగాణలో లేపిన విషయం తెలిసిందే. ఆంధ్రప్రదేశ్లో కూడా ఇదే విధంగా జరుగుతోంది. పిఎస్ఆర్ ఆంజనేయులు ప్రతిపక్షాలని అణచివేసేందుకు, వాళ్ళ వ్యూహాలు పసిగట్టేందుకు, వాళ్ళు ఎక్కడెక్కడ ఎవరితో మాట్లాడుతున్నారు, వాళ్ళ ఎన్నికల వ్యూహాలేంటి, వీటన్నిటినీ ఆయన వింటున్నట్టుగా తెలుస్తుంది. ఆ సమాచారాన్ని ప్రభుత్వ పెద్దలకు అందిస్తున్నట్టుగా తెలుస్తుంది. సో తెలంగాణలో ఎట్లయితే జరిగిందో ఇక్కడ కూడా అదే విధంగా జరుగుతుంది. కాబట్టి దీని మీద పూర్తిగా శోధన చేసి విచారణ జరిపి అసలు వాస్తవాలు వెలికి తీయాల్సిన అవసరం ఉందని చెప్పి చెప్తా ఉన్నారు. సో ఈ ఇద్దరు సీనియర్ ఐపీఎస్ ఆఫీసర్ వ్యవహరి వ్యవహారం ఈ విధంగా ఉంది. ప్రభుత్వానికి అనుకూలంగా జగన్మోహన్ రెడ్డి అండ్ కోకి పూర్తిగా అనుకూలంగా వ్యవహరిస్తున్నారు. ప్రతిపక్షాలను ఎక్కడికక్కడ వాళ్ళకి కనీసం ఎలాంటి స్వేచ్ఛ లేకుండా అడుగడుగునా ఇబ్బంది పెట్టే కార్యక్రమానికి పాల్పడ్డారని పెద్ద ఎత్తున ఫిర్యాదు చేశారు ప్రతిపక్షాలు. సో ఎలక్షన్ కమిషన్ కూడా పూర్తిగా ఇప్పుడు వీళ్ళ మీద బదిలీ వేటు వేసింది. ఎన్నికల విధుల్లో అసలు వీళ్ళు పాల్గొనకూడదు అని చెప్తున్నారు. So at the same time C S Jawahar Reddy ఎవరైతే ఉన్నారో, అలాగే డీజీపీ రాజేంద్రనాథ్ రెడ్డి ఎవరైతే ఉన్నారో, సో వీళ్ళిద్దరూ కూడా ప్రభుత్వానికి అత్యంత అనుకూలంగా విధేయత చూపిస్తూ ప్రతిపక్షాలని ఇబ్బంది పెట్టే పరిస్థితికి వచ్చారు. కాబట్టి సో ముఖ్యంగా మెయిన్ వీళ్ళిద్దరిని కూడా బదిలీ చేయాల్సిన అవసరం ఉంది, వీళ్ళిద్దరి మీద కూడా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే వరుసగా ఒకళ్ళ మీద ఒకళ్ళు ఇట్లా ఫిర్యాదు చేసిన తర్వాత బయటకు పోతున్నారు కదా, బదిలీ చేస్తున్నారు కదా. అట్లాగే సిఎస్ డీజీపీ మీద కూడా చర్యలు తీసుకోవాల్సిందే అంటూ డిమాండ్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మరి వాళ్ళ వంతు కూడా వస్తుందా లేదన్నది కూడా చూద్దాం.